స్వామివారు తన వాహన సేవలను వీక్షించినటువంటి భక్తులందరికీ కూడా ఒక్కొక్క వాహనంలో ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఫలములను అనుగ్రహిస్తూ ఉంటాడు. సామాన్య ఫలములను ఎప్పుడూ అనుగ్రహిస్తాడు. అలాగే ఆయా వాహనములను దర్శించుకున్నటువంటి వారికి ప్రత్యేక ఫలములను కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు. మరి ఈ ముత్యపు పందిరి వాహనాన్ని వీక్షించినటువంటి భక్తులకు లక్ష్మీ అనుగ్రహాన్ని, శారీరకమైనటువంటి బలమును, ఆరోగ్యమును, అలాగే దృష్టి సంబంధమైనటువంటి దోషములేమైనా కనుక ఉన్నట్లయితే వాటినన్నింటినీ కూడా తొలగించి మరి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, ఐశ్వర్యమును అందజేయటానికే స్వామివారు ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మగా ఇరుదేవేరులతో కూడి ఉన్నటువంటి వాడై ముత్యపు పందిరి వాహనంలో దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఇందులో మరొక విశేషం ఏమిటి అంటే, ముత్యపు పందిరిలో స్వామివారు ఏ కృష్ణ పరమాత్మ అవతారాన్నే ధరించాలా, మరొక అవతారాన్ని ధరించవచ్చును కదా అంటే ఇందులో కూడా ఒక పరమార్థం అనేది ఉన్నది. ఏమిటి అంటే, చంద్ర సంబంధమైనటువంటి నక్షత్రం రోహిణీ నక్షత్రం అయితే, మరి ఆ రోహిణీ నక్షత్రంలో అవతరించినటువంటి వాడు పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ. మరి అలాగ చంద్రునికి సంబంధించినటువంటివే ముత్యములు కూడా. కావున చంద్రునికి సంబంధించినటువంటి నక్షత్రంలో ఆవిర్భవించినటువంటి పరమాత్మ చంద్రునికి సంబంధించినటువంటి ఆ ముత్యముల యొక్క నీడలో ముత్యపు పందిరి వాహనంలో విహరిస్తూ భక్తులందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని అందజేస్తూ ఉన్నాడు. అదిగోండి స్వామివారి యొక్క రాజగోపురం. దుష్టోపి దూరాదవలోకనైన గోపురాగ్రస్య శిఖరాణి అని అన్నట్లుగా ఎవరైనా సరే ఆ గోపురం మీద ఉన్నటువంటి శిఖరములను గనక వీక్షించినట్లయితే చాలు, స్వామివారిని వీక్షించినటువంటి ఫలాన్ని ఇస్తారుట స్వామివారు. మరి అటువంటి సప్తాచలాధీశుని యొక్క ఆ రాజగోపురం మీద ఉన్న 7 శిఖరములను మనం ఆ కలశములను వీక్షించాము. ఇక చూడండి, ఇక్కడ సప్తాచలాధీశుడు ముత్యపు పందిరి వాహనంలో విహరిస్తూ ఉన్నాడు. నీటి బొట్టు ముత్యముగా మారుతుంది అని అన్నారు. అయితే ప్రతి నీటి బొట్టు కూడా ముత్యముగా మారదు. అంతఃసాగర సుక్తి మధ్యపతితం తన్మౌక్తికం జాయతే అని, స్వాత్యాం సాగర సుక్తి మధ్యపతితం తన్మౌక్తికం జాయతే అని చెప్పినట్లుగా సాగరంలో ఉన్నటువంటి అది కూడా స్వాతి నక్షత్రంలో అది ఆ ముత్యపు చిప్పలో కనుక పడినట్లయితే అటువంటి నీరు శాశ్వతమైనటువంటి మణిగా ముత్యముగా మారుతుంది అని అన్నారు. అలాగే మనుష్యులలో కూడా మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సర్వేషాం అని చెప్పి ఈ విధంగా భగవానుడు చెప్పినట్లుగా అందరూ కూడా మరి స్వామివారి గురించి నిర్మలమైనటువంటి మనస్సుతో ప్రార్థించినట్లయితే, ఆయనను ఆశ్రయించినట్లయితే ముత్యపు చిప్ప వంటి స్వామి ఆయనను ఆశ్రయించినటువంటి మనలను, నీటి బొట్టు లాంటి మనలను ముత్యంలాగా మార్చి శాశ్వతమైనటువంటి మణిలాగా చేర్చుతాడు. మరి మనం చేయవలసినటువంటిది ఏమిటి? మన చెవులు అనే ముత్యపు చిప్పలలో భక్తిరసముతో భక్తిరస బిందువు అనే గోవింద నామస్మరణను చేస్తూ ఆ గోవిందుని యొక్క గుణవైభవాన్ని వింటూ ఆయన యందు భక్తి ప్రపత్తులు గనక కలిగి ఉన్నట్లయితే ఆ గోవింద నామమే మన చెవిలో పడినటువంటి ఆ ఓంకారము వంటి ఆ స్వామివారి యొక్క నామమే మనలను ముత్యముగా చేసి మన జీవితమును సార్థకం చేస్తుంది. అంతేగాని ఇతరములైనటువంటి వ్యవహారములు చేసినట్లయితే పెనము మీద పడినటువంటి నీటి బొట్టులాగా చుయ్యమని మాడిపోవటం, ఆవిరైపోవటం తప్ప ఏం ప్రయోజనం ఉండదు. మరి ముత్యములాగా ఆ నీటి బొట్టు శాశ్వతంగా ఉండాలి అంటే స్వామివారిని ఆశ్రయించాలి. తనను ఆశ్రయించినటువంటి వారిని తనతో పాటే స్వామివారు ఈ విధంగా వాహన సేవలో తరింపజేస్తాడు అని చెప్పినట్లుగా ఆ ముత్యపు పందిరి వాహనంలో స్వామివారు గోచరిస్తూ ఉన్నారు. మరొక విశేషం ఏమిటి అంటే, ముత్యములను సంస్కృతంలో ముక్తాహ అని అంటారు, ముక్తా ఫలము అని కూడా అంటారు. అయితే ఈ ముక్తాహ అనే దానికి మరొక విశేషార్థం ఏమిటి అంటే, స్వామివారిని కీర్తించి తరించి మోక్షమును పొందినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని ముక్తులు అని అంటారు, ముక్తాహ అని అంటారు. మరి అలాగా నిత్యసూరులు ఎవరైతే ఉన్నారో ఆ నిత్యసూరులు వీరందరూ కూడా స్వామివారిని తదేక దృష్టితోటి చూస్తూ స్వామివారి యొక్క సాయుధ్యములో సాన్నిధ్యములో తరిస్తూ ఉంటారు. మరి ఆ నిత్యసూరులే అలాగే ముక్తిని పొందినటువంటి వారే స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ విధంగా ముత్యములుగా మారి ఈనాడు ముత్యపు పందిరి వాహనంలో స్వామివారిని సేవిస్తూ మనలను కూడా తెరింపజేస్తూ స్వామిని ఆశ్రయించినట్లయితే మీరు కూడా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అని మనందరికీ కూడా బోధిస్తూ ఉన్నాడు స్వామివారు. మరి మనస్సుకి ప్రశాంతత చేకూర్చేటటువంటివి ముత్యములు అని అన్నారు. అందుకనే ముత్యమును గనక ధరించినట్లయితే మనస్సు హాయిగా ఉంటుంది అని అంటారు. అందుకనే ముత్యపు పందిరి వాహనాన్ని కనుక మనం వీక్షించినట్లయితే మానసికమైనటువంటి ఇబ్బందులు ఏమైనా కనుక ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయి మనస్సు ప్రశాంతతతోటి ఆనందంతో నిండుతుంది. తద్వారా ఆత్మవిశ్వాసము, ఆనందము వీటితోటి జీవితము సుఖవంతమవుతుంది స్వామివారి యొక్క సేవలో అని చెప్పి అంటున్నారు. ఈ విధంగా అనేకమైనటువంటి ఫలములను, అనేకమైనటువంటి పరమార్థములను, అనేకమైనటువంటి తత్వములను బోధిస్తూ బకాసుర సంహారాన్ని చేసేటటువంటి అలంకరణలో ఇరుదేవేరులతో కూడినటువంటి స్వామివారు ఈనాడు తిరుమాడ వీధులలో విహరిస్తూ భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఆనాడు గోపికలు కూడా స్వామివారిని చూచి ఎంతో గొప్పగా, కేవలము నీవు యశోద బిడ్డడవు కావు స్వామి, మా అందరి వాడివి అని అన్నారు. అదిగోండి, గజముల చేత కీర్తించబడుతున్నటువంటి, గజముల చేత సేవించబడుతున్నటువంటి లక్ష్మీదేవిని వీక్షించాం. గజాంతం ఐశ్వర్యమని అన్నారు. ఐశ్వర్యంలో ఉత్తమమైనటువంటి సీమ ఏది అంటే గజములు అన్నారు. అదేవిధంగా సన్మానంలో కూడా ఉత్తమమైనటువంటి సన్మానము అని అంటే గజారోహణం అని చెప్పి అన్నారు. మరి అటువంటి ఆ గజములతోటి సేవించబడే లక్ష్మీదేవిని వీక్షించాము. అదిగోండి, ఆ లక్ష్మీదేవులకు ప్రతీక అయినటువంటి శ్రీదేవి భూదేవి అమ్మవారులు ఆయన సౌందర్యాన్ని వీక్షిస్తూ ఉన్నారు. ఒకే అమ్మవారు ఇరుదేవేనులుగా ఎందుకండి అని అంటే, వక్షస్థాపి రమాదేవి తవ పాదాంబుజే స్థితం అని చెప్పి మనకు వెంకటాచల మహాత్మ్యంలో చెప్పినట్లుగా, వరాహపురాణంలో చెప్పినట్లుగా, హృదయంలో ఉండేటటువంటి ఆ లక్ష్మీదేవి స్వామివారి యొక్క పాదముల యొక్క సౌందర్య శోభను చూడటానికి రెండు కళ్ళు చాలక ఆమె శ్రీదేవిగాను, ఆ రెండు కళ్ళు చాలక భూదేవిగాను, ఈ నాలుగు కళ్ళు కూడా చాలక నీళాదేవిగా అవతరించి శ్రీదేవి భూదేవి నీళాదేవి అంటూ ఆరు కన్నులతోటి స్వామివారి యొక్క సౌందర్య శోభను వీక్షిస్తూ ఆమె ఆనందిస్తూ భక్తులందరినీ కూడా తరింపజేస్తూ ఉంటే, మరి అటువంటి స్వామివారు వెన్నెల కాంతులలో ఈ శరత్కాలంలో చక్కటి ఆభరణముల యొక్క అలంకరణలో, చల్లనైనటువంటి ఆ మంచి ముత్యముల యొక్క సాన్నిధ్యములో, ఆ ముత్యపు పందిరిలో తెల్లనైనటువంటి ఆ మల్లెపూల యొక్క ఆ గజమాలల అలంకరణతోటి స్వామివారు ఒడివడిగా ముందుకు నడుస్తూ భక్తులందరినీ కూడా ఆనంద పరవశులను చేస్తూ ఉన్నాడు.